సార్, చెప్పండి, తాటి బెల్లం అనే కాన్సెప్ట్ ఎలా అనిపిస్తుంది?
తాటి బెల్లం అనే కాఫీ ఈరోజు ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది మన చెక్ పోస్ట్ దగ్గర, చెక్ పోస్ట్ Jublihills 36. అండ్ ఈ తాటి బెల్లం స్పెషాలిటీ వచ్చేసి మన ఈ డయాబెటిక్ వాళ్ళు కూడా తాగొచ్చు. ఆర్గానిక్ టైప్ ఆఫ్ కాఫీ, అందరూ ఎంజాయ్ చేయవచ్చు. సో ఫస్ట్ అవుట్లెట్ ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. దాంతోపాటు US fried chicken వచ్చేసి ఆ ఇండియన్ ఫ్లేవర్స్, అంటే ఇండియన్ స్పైస్నెస్ యాడ్ చేసి ఇక్కడ ఇది ఆల్మోస్ట్ 8th branch. కొన్ని మల్టీప్లెక్స్లలో ఉన్నాయి, ప్లస్ విజయవాడ, కాకినాడ, ఇప్పుడు రాజమండ్రిలో కూడా వస్తుంది. నిజామాబాద్లో ఓపెన్ ఉంది, వరంగల్, Hyderabad లో 3 అవుట్లెట్స్ ఉన్నాయి. స్పైసీగా ఉంటుంది, జ్యూసీ అండ్ క్రంచీ, క్రిస్పీనెస్ చాలా బాగుంటుంది. ఇదైతే first outlet. Come and enjoy all.
And organic అని చెప్తున్నారు. సో ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
ఇది ప్రొక్యూర్మెంట్ అంటే ఆర్గానిక్, అంటే మేము ప్రొక్యూర్ చేస్తాం. ఆర్గానిక్ తాటి బెల్లం అనేది ఆర్గానిక్గా తీసుకొస్తున్నాము. బాగా మేము స్టాక్ పెట్టుకొని ఇక్కడ ఫస్ట్ లాంచ్ చేస్తున్నాము.
నమస్కారం, నా పేరు అంజలి రెడ్డి. So today we're here at the grand launch of Andhra Thatibellam Coffee, Jublihills, and US Fried Chicken, Jublihills. చాలా ఎక్సైటెడ్గా ఉన్నామండి because the partners Kolli Rajesh గారు, దినేష్ గారు అండ్ జి వెంకటేష్ గారు, they have been putting their efforts to bring the best of the taste in every sip and every bite. And వాళ్ళు ఈ బ్రాంచ్ వాళ్ళు ఈ రెండు బ్రాంచెస్ జూబ్లీహిల్స్లో ఓపెన్ చేసుకోవడం అయితే Is a very very good news. I think Jublihills వాళ్ళకి తాటిబెల్లం కాఫీ ఇంకొంచెం దగ్గరగా వచ్చింది ఇప్పుడు. It's already there in Andhra Pradesh, almost ఒక 10 స్టోర్స్ ఉన్నాయి. అండ్ US Fried Chicken కూడా ఆల్మోస్ట్ ఒక 8 స్టోర్స్ ఉన్నాయి. బట్ జూబ్లీహిల్స్లో రెండు అండర్ వన్ రూఫ్ అంటే it's something very different. This is very closer to the Jublihills metro station, so everybody walking by, and there's valet parking, so అందరూ డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసి you can just give your vehicles and come inside. And నా ఫేవరెట్స్ వచ్చేసి ఆంధ్ర తాటిబెల్లంలో it's Thatibellam Coffee and Tatibellam tea. Their speciality and the must try dish is తాటిబెల్లం జున్ను. అండ్ బేసిక్గా వీళ్ళ కాఫీస్ కానివ్వండి, ఏవి కానివ్వండి, they are all zero sugar. దాంట్లో ఉండే ingredient palm jaggery with the finest quality of it, and the coffee beans and the powder come straight from the estates of Coorg. And US Fried Chicken కూడా it's one of the best brands. And ఇక్కడ చుట్టుపక్కల ఆన్ రోడ్ నెంబర్ 36 ఇంత మంచి ఫ్రైడ్ చికెన్ అండ్ ఇంత మంచి కాఫీ అయితే ఫర్ షూర్ దొరకదు. సో అందరినీ తప్పకుండా వచ్చి we want you to taste our fried chicken and sip our coffee, and me experience ఎలా ఉందో మాకు తప్పకుండా వచ్చి చెప్పండి. And for tomorrow we're having flat 50%. That's only valid for tomorrow for all our customers, for both US Fried Chicken and Thatibellam Coffee. See you all. Namaste.